హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన బంగారం మరియు వెండి ధరలకు సంబంధించిన సమాచారం అందించడం జరుగుతుంది. కావాలంటే మీరు షాప్ల వద్ద వెళ్ళి చెక్ చేసుకోండి, సేమ్ ధరలు ఉంటాయి. ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ మరియు షేర్ చేయండి.
ముందుగా వెండి ధరను తెలుసుకుందాం. మార్కెట్లో ఈరోజు ఒక కేజీ వెండి ధర తొంభై ఐదు వేల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు పెరిగి తొంభై ఐదు వేల ఆరు వందల రూపాయలకి చేరింది. మార్కెట్లో ఈరోజు ఒక కేజీ వెండి ధర వచ్చేసి తొంభై ఐదు వేల ఆరు వందల రూపాయలు. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల తొమ్మిది వందల రూపాయల నుండి ఆరు వందల రూపాయలు పెరిగి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకి చేరింది. మార్కెట్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి అరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక వేల ఎనిమిది వందల తొంభై రూపాయల నుండి ఆరు వందల అరవై రూపాయలు పెరిగి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలకి చేరింది. మార్కెట్లో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి డెబ్బై రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.